Welcome to N C N news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది మేడవరపు భద్రందొర. అమరావతి పునః ప్రారంభానికి విచ్చేస్తున్న ప్రధానమంత్రి మోడీని అడ్డుకునేందుకు కాంగ్రెస్ శ్రేణులు అమరావతి వెళ్లేందుకు సిద్ధపడుతున్నారనే సమాచారం పోలీసులకు చేరడంతో వీరిని అడ్డుకునేందుకు కాంగ్రెస్ నాయకులను ఎక్కడికక్కడ గృహ నిర్బంధాలు చేశారు. దీనిలో భాగంగానే తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు మేడవరపు భద్రం దొరను గత రాత్రి పది గంటలకు పోలీసులు గృహ నిర్బంధం చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రెసిడెంట్ మేడవరపు భద్రం దొర మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాజధానికి నిధులు మంజూరు చేయకుండా నరేంద్ర మోడీ ఇక్కడికి వచ్చి ఏం చేస్తారంటూ ఎద్దేవా చేశారు. మోడీ పర్యటన అడ్డుకుంటారనే భయంతో ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలను గృహ నిర్బంధం చేయడం విడ్డూరంగా ఉందని, రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుందని, రాహుల్ గాంధీ ప్రధానమంత్రిగా, ఆంధ్రప్రదేశ్ తొలి మహిళా ముఖ్యమంత్రిగా వైఎస్ షర్మిల పగ్గాలు చేపట్టిన తరువాతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని అన్నారు. రాష్ట్రానికి కావాల్సిన నిధులను మంజూరు చేయించుకోవడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందని అన్నారు. ఎన్ని గృహ నిర్బంధాలు చేసినా కాంగ్రెస్ ఒకటేనని అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా social media coordinator Hiralal Agarwal, జిల్లా ఓబీసీ అధ్యక్షులు పేచేటి కోటేశ్వరరావు, పెరవలి మండల అధ్యక్షులు బుద్దన లక్ష్మణరావు, నిడదవోలు మండల అధ్యక్షులు Bhavana Ramesh, ex councillor G V Satyanarayana, Anwar Khan, Zameer, Nagur, Jilani, Sharada, Venkanna తదితర కాంగ్రెస్ శ్రేణులు పాల్గొన్నారు.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక ముఖ్య ఉద్దేశం మీద మేము అమరావతి అమరావతి వెళ్దాం అనుకున్నామండి. కాకపోతే ఇక్కడ పరిస్థితుల దృష్ట్యా పోలీసు వారు మాకు అంగీకారం ఇవ్వలేదండి, పర్మిషన్ ఇవ్వలేదు. అందుకని చెప్పి మేము ఈ విధంగా మేము సందేశిస్తున్నామండి. మోడీ గారు ఎందుకు వస్తున్నారో కూడా తెలియదండి ఆయనకే. ఆల్రెడీ ఒకసారి వచ్చాడు, ఏదో మట్టి అన్నారో నీళ్ళు అన్నారో ఇచ్చారు. వీళ్ళు మళ్ళీ పది సంవత్సరాల తర్వాత మళ్ళీ వస్తున్నారండి. ఇప్పుడు ఏమి ఇవ్వడానికి వస్తున్నారు అన్నది కూడా తెలియదండి. అసలు ఎందుకు వస్తాడు కాన్సెప్ట్? భూమి పూజ అండి. ఎన్నిసార్లు చేస్తారు భూమి పూజ? ఒకసారి చేస్తారు, ఒకటే ముహూర్తం ఉంటుంది. ఆ ముహూర్తం చేసాడు, వెళ్ళాడైనా. కొన్ని ప్రత్యేక హోదా ఇస్తామని అనౌన్స్ చేస్తున్నాడా? అది లేదు. పోలవరం ప్రాజెక్టుకి నిధులు రిలీజ్ చేస్తున్నారా? అది లేదు. ఎందుకు వస్తున్నాడు? యువతకు ఉపాధి లేదు, మేమేదో టెర్రరిస్ట్ లాగా ఇంట్లో నుంచి బయటకు రాకూడదని చెప్పి హుకుం జారీ చేశారు. ఏంటండి ఇది? వాక్ స్వాతంత్రం కూడా లేదా మాకు? ఇవన్నీ కొంచెం రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయి అనుకుంటున్నామండి. ఇప్పటికైనా దయచేసి మీరు వచ్చినప్పుడు ఏం వాగ్దానం చేస్తారో క్లారిటీగా చెప్పండి.
మీరు ఉండేదే ఇంకో మూడున్నర సంవత్సరాలు ఉంటారేమో. వాగ్దానం చేస్తాం కాదండి, ఇమీడియట్గా మీరు రిలీజ్ చేయాలి ఫండ్స్. అమరావతి అంటే ఏదో కళ అంటున్నాడు ఆయన, ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఆ కళనే ఆ కళగా ఉంచేయండి, ఎందుకంటే మీరు మాటలే కదా, చేతలే ఉండవు. ఈ సందర్భంగా ఇంకోసారి హెచ్చరిస్తున్నామండి మా కాంగ్రెస్ పార్టీ తరఫుని, ఏదైనా క్లారిటీగా చేయండి. నిన్న శర్మారెడ్డి గారిని అవసరం చేసి ఈడ్చుకెళ్ళిపోతున్నారండి. ఆవిడ ఏమన్నా టెర్రరిస్టా? ఆవిడ ఏమన్నా పక్క దేశం నుంచి వచ్చిందా? ఒక ఆడపిల్లని చూడుకోకుండా అలా అవమానం చేశారండి. రాబోయే రోజుల్లో ఈ దేశానికి ప్రధానమంత్రి రాహుల్ గాంధీ అవుతారండి, రాహుల్ గాంధీ గారు. ఈ రాష్ట్రానికి మహిళా ముఖ్యమంత్రి శర్మారెడ్డి గారు అవుతారండి. అప్పుడు గ్యారంటీగా ఉపాధికి అవకాశాలు వస్తాయండి, ఉపాధికి స్టూడెంట్స్కి ఉపాధి అవకాశాలు వస్తాయండి. పోలవరం ప్రాజెక్టు కూడా చిరకాల కల కూడా నెరవేరుద్దండి. మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత forty seven point one five storage నిల్వ చేస్తామని చెప్పి మేము వాగ్దానం కూడా చేస్తామండి. లోకేష్ గారు చెప్తున్నారు ఏదో గోడ కట్టేస్తాం కదా, గోడ ఎందుకంటే గోడ కట్టేసి దాని తగ్గ సామర్థ్యం నిలబెట్టాలి కదా. Water storage forty seven point one five అది ఉంటేనే, ఆ స్టోరేజ్ ఉంటేనే మనకు పవర్ ప్లాంట్ రన్ అవుతుందండి. కుడికాల ఎడమకాల అని ఆ మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు తవ్వించిన కాలువలు కూడా సస్యశ్యామలంగా వెళ్తాయని ఈ సందర్భంగా తెలుసుకుంటున్నామండి. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్,
జై జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, కరుణారెడ్డి నాయకత్వం, కరుణారెడ్డి నాయకత్వం, మేడవరపు Bhadram గారి నాయకత్వం, గారి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.